Hi hello guys, welcome to Praveen vlogs. ఈరోజు అయితే మన వెహికల్స్కి అయితే పూజ అయితే చేపిద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే అమావాస్యకి అమావాస్యకి పూజ చేపించడం అనేది కొద్దిగా ఆనవాయితీ అనమాట, మంచిగా ఉంటుంది. అమావాస్య రోజు వెహికల్కి అయితే పూజ అయితే చేపిస్తామన్నమాట. అందుకనే ఇక్కడ లొకేషన్ వచ్చేసి షాద్నగర్ పక్కన ఇల్కట్ట దగ్గర భవానీ మాత ఆలయం అని ఉంటుంది. అంటే పురాతన కాలం నుంచి ప్రసిద్ధి చెందింది. అమ్మవారి టెంపుల్ అంటే చాలా ఇష్టము, అప్పటి నుంచి అయినా సరే చాలా ఫేమస్ అన్నమాట టెంపుల్. ప్రతి అమావాస్యకి వెహికల్స్ వాళ్ళందరూ అందరు వచ్చి ఇక్కడికి అయితే వచ్చి పూజ అయితే చేపిస్తారనమాట. ఈ చుట్టుపక్కలకి వెళ్ళి షాద్ నగర్ అండ్ ఈ చుట్టుపక్కల మొగిలిగిద్ద అండ్ బాల్నగర్, ఈ చుట్టుపక్కల ఊర్లకి వెళ్ళి అందరూ వస్తారనమాట. టవేరాలో కానీ టెంపోస్ అండ్ ఓన్ వెహికల్స్, ప్రతి వెహికల్స్కి ఇక్కడ పూజ అయితే చేయించుకొని అయితే వెళ్తారు. అందుకని ఈసారి అయితే మేమైతే రావడం అయితే జరిగింది వీటికి. అంటే తెలుసు అన్నమాట మాకు ఎంత లొకేషన్ వచ్చేసి ఇక్కడికి ట్వంటీ కేఎం అవుతుంది, అంటే ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది టెంపుల్. టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందిందనమాట, అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్. అందుకని మావి మూడు వెహికల్స్ అంటే నా రెండు, మా పెద్ద మామ ఇది ఒకటి తీసుకొని అయితే పూజ చేపిద్దామని వచ్చినామన్నమాట. ఈ పూజకైతే సామాను మనమే తీసుకొని రావాలి. ఏంటంటే దండలు కానీ, గుమ్మకాయ గుమ్మడికాయలు మరియు నిమ్మకాయలు ప్రతిదీ మనం తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇలా లైన్గా అయితే పెట్టుకోవాలన్నమాట ఇక్కడ టెంపుల్ దగ్గర. ఈ లైన్గా పెట్టుకున్న తర్వాత అయ్యగారు వచ్చి line one by one one by one ఒక్కొక్కటి చేసుకుంటూ అయితే వస్తారు. అందుకని పక్క పక్కనే లైన్గా అయితే పెట్టేసినాం మన వెహికల్స్కి. మణికంఠ ట్రావెల్స్ ఈ లైన్గా పెడితే ఇక ఒక్క సైడ్ ఉంటాయని టెంపో ఇక్కడ ఉండే తీసి పక్కకు పెట్ పక్కకైతే పెట్టించినాం అనమాట. లైన్గా మూడు అయితే పెట్టేసినాము. అంటే మనం పూజ అమ్మవారి ముందల చేసుకోవడం ఏంటంటే మంచిగా ఉంటుంది అన్నమాట. ఎలా అంటే ప్రతి పెద్ద పెద్ద వెహికల్స్ నుండి బైక్ వరకు ఎక్కడ పూజ చేపించాలన్నా మ్యాక్సిమం అమ్మవారి ముందరనే చేస్తుంటారు. ఇక్కడ మా సైడు మైసిగండి కానీ, ఇక్కడ వేరే వేరే సైడ్ ఇక్కడ అమ్మవారి టెంపుల్స్ దగ్గరనే భవానీమాత టెంపుల్, ఇంకా చుట్టుపక్కల రెండు మూడు లొకేషన్లు ఉన్నాయి, అక్కడికైతే వెళ్తారు. మేమైతే ఇక్కడ వస్తామన్నమాట. ముందలైతే నిమ్మకాయలు మరియు ఇంకా మిరపకాయ ఇంకా జీడిగింజ గవ్వ అయితే కట్టి అయితే ముందలైతే వేయాలన్నమాట. వెహికల్స్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు ఏమేమి కట్టాలని. ఫస్ట్ అయితే మనం ఒక బెండింగ్ వైర్ అయితే తీసుకొని ప్రతి దాన్ని కుచ్చి వేయాలి. వేసిన తర్వాత దండలు అయితే కుచ్చాలి. కుచ్చిన తర్వాత మొత్తం మూడింటికైతే దండలు అయితే కుచ్చి బానట్ ఇటంగా లేపి అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే అయ్యగారు వచ్చి బానట్ లేపి ఇంజన్ గిడంగా కుంకుమ పసుపు కూడా చల్లుతారనమాట. అందుకని లేపైతే పెట్టినాం బానట్.
తర్వాత ఏంటంటే ఇక్కడ కోడిపుంజులు కూడా కోస్తారండి ఇది టెంపుల్ దగ్గర. అంటే మొక్కు ఉన్న వాళ్ళు కోడిపుంజులు కానీ ఇంకా మేకపోతులు కానీ ప్రతిదీ అయితే కోస్తుంటారు ఇక్కడ మొక్కుని. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శుక్రవారం శుక్రవారం అమ్మవారికి అయితే అభిషేకం అయితే జరుగుతుంది. అభిషేకం రోజు అయితే ఏది కోయనియరు అనమాట. అంటే నాన్ వెజ్ ఏది ఈ చుట్టుపక్కలకి వెళ్ళి ఎక్కడైనా సరే నాన్ వెజ్ నడవనియరు, ఎందుకంటే అభిషేకం అవుతుంది కాబట్టి. అప్పుడు ఎలాంటి ఇది ఏది నాన్ వెజిటేరియన్ వెళ్ళి ఉండొద్దు అనమాట. అంటే ఇక్కడ మొక్కుగా ఉంటే తెలియకుండా వచ్చి ఉంటే కనుక ఇక్కడ మొక్కుకొని బయటికి వెళ్ళి తీసుకువెళ్ళి కోసుకొని కట్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇక్కడ గుడి ఆవరణలో మాత్రం చేయనివ్వరు అనమాట. అట్లా గైస్ వెహికల్స్కి చాలామంది పూజ అయితే చేయించారనమాట. అంటే కొందరు తెలిసిన వాళ్ళు చేయిస్తారు, కొందరు అయితే చేయించారు. కానీ వాస్తవానికి పూజ అయితే చేయించాలి వెహికల్స్కి. ఎందుకంటే మనము ట్వంటీ ఫోర్ అవర్స్ దానిపైన ఉంటాము, ఎక్కడికైనా వెళ్ళినా దానిపైన ఉంటాం కాబట్టి వెహికల్స్కి పూజ అయితే చేయించుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడో వెళ్తుంటాం, దూరం దూరం ప్రయాణాలు చేస్తుంటాం కాబట్టి మనకు అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలి, మన వెనకాల ఉండాలి. అదొకటి నేను చాలా నమ్ముతానన్నమాట. ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు ఎవరికి నమ్మకం ఉన్నా అక్కడ వెళ్ళి పూజ అయితే చేయించుకోవాలి. చేయించుకుంటే మనకు ఒక ధైర్యంలా ఉంటుంది అనమాట పూజ చేయించుకుంటే. ఎందుకంటే పూజ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం గుడికి గుడికి ఎలా వెళ్తామో వెహికల్స్ కూడా అప్పుడప్పుడు మంత్లీ ఒకసారైనా సరే, అమావాస్యలకైనా సరే, ఎప్పుడైనా సరే పూజ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకుంటే మంచిది మనకి. ఎందుకంటే వాటి మీదనే మనం సంపాదించుకుంటుంటాం కాబట్టి దాంట్లో మంచిగా నీట్గా పెట్టుకొని పూజ చేయించుకుంటూ మళ్ళీ మంచిగా చూ చూసుకోవాలన్నమాట. మనలో ఒకరిలా చూసుకోవాలి వెహికల్స్ని, అప్పుడే బాగుంటాయి. ఏదో మన పని అయిపోయిందా పోయినామా వచ్చినామా అన్నట్టు ఉండొద్దు. ఎందుకంటే ఏది చిన్న చిన్నది పోయినా కూడా వెంబడే చేయించుకోవాలి. టైర్ల కింద అయితే నిమ్మకాయలు అయితే పెట్టేసినాము. ఇది చూడండి, నాలుగు టైర్ల కింద నిమ్మకాయలు పెట్టిన తర్వాత ఇది పూజ అయిపోయిన తర్వాత అయితే తొక్కించాలి. నిమ్మకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయ వల్ల కొట్టిన తర్వాత అయితే బండి స్టార్ట్ చేసి గుమ్మడికాయ నిమ్మకాయలను అయితే తొక్కించాల్సి వస్తుంది. తొక్కించిన తర్వాత గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేయాలి. చేసిన తర్వాత మనం సైడ్కి వెళ్ళి వెహికల్స్ ఒక సైడ్ అయితే పార్క్ అయితే చేసుకోవాలి. మేమైతే ఒక కోడిపుంజు అయితే తీసుకొచ్చినాం అన్నమాట టెంపుల్ కాడికి అయితే. కోడిపుంజు సైడ్కి అయితే చే చేసుకోవాలి. ఇక్కడ మొక్కేసి మంచిగా మొక్కుకొని పక్కకి వెళ్ళి ఎక్కడైనా సరే మన చికెన్ షాప్ అయినా సరే ఎక్కడైనా సరే చేయించుకోవాలి. ఎందుకంటే మేము ఈరోజు వచ్చింది శుక్రవారం వచ్చింది కాబట్టి అమావాస్య వచ్చింది ఈరోజే, అందుకని ఇక్కడైతే మొక్కుకొని గుడి దూరంలో అయితే చేంజ్ చేసుకోవాలన్నమాట. గుడి వెనకాల సైడ్ అయితే ప్లేసెస్ కూడా ఉంటాయి చేసుకోవడానికి, అక్కడైతే వెళ్ళి చేసుకోవాలి.
చేసుకొని తినేసి వెళ్ళాలన్నమాట. ఇక్కడ చాలా మేమనే కాదు, చాలా మ్యాక్సిమం ఒక హండ్రెడ్ హండ్రెడ్ వెహికల్స్ అబోనే వస్తాయి ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే మంచి ఒక అయ్యగారు ఒక ఓము ఇంకా అవి ఒకటి చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ బాగా రాస్తారు. అందులో అద్దం పైన రాస్తున్నాడు చూడండి, ఓం కానీ అది గుర్తుపడతారనమాట. పూజ ఎక్కడ చేసినామంటే ఇక్కడ ఫలానా భవానీమాత టెంపుల్ దగ్గర చేసినామని ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఇది ఒకటి ప్రత్యేకత. ఓం కానీ త్రిశూలం కానీ మంచిగా చేస్తారు ఇక్కడ అయ్యగారు. పూజ కూడా చాలా చక్కగా చేస్తారు అనమాట, మంచిగా చేస్తారు, చాలా సాటిస్ఫైగా మంచిగా అయితే పూజ చేస్తారు ఏ వెహికల్స్ అయినా సరే. ఇక్కడికి మ్యాక్సిమం ఒక five four thirty five o'clock వరకు వెహికల్స్ అయితే వస్తాయన్నమాట. అంటే డే మొత్తం పూజ చేస్తూనే ఉంటారు ఇక్కడ అయ్యగారులు. అంటే morning seven to evening five o'clock వరకు అటు ఇటు లేట్ అయిన ఈటంగా వెహికల్స్ ఇక్కడికి వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఓం వేస్తాడు అయ్యగారు. అంటే ఇక్కడ బాగా ఇస్తాడు అనమాట హోము అండ్ త్రిశూలము గంధంతో అయితే వేస్తారనమాట. అంటే వెహికల్కి చూసినప్పుడే పూజ ఎక్కడ చేసినామో మా డ్రైవర్స్ కానీ ఇక్కడ చేయి చే ఇంతకుముందు చేయించిన వాళ్ళు గిట్టంగా గుర్తుపడతారనమాట. ఇక్కడ భవానీమాత టెంపుల్ దగ్గర పూజ చేయించారని అట్లా చేపిస్తారనమాట. ఇక్కడ బానట్ అయితే లేపి ఇక్కడ కుంకుమ పసుపు అయితే చల్లుతారు, అంటే ఇంజన్కి. దాంతోనే కదా మనం ప్రయాణం చేసేది, అది మంచిగా ఉంటేనే కదా వెహికల్ మంచిగా ఉంటుంది. ప్లస్ మనం కూడా ఇక్కడ గమ్యానికి వెళ్ళగలం మరియు రాగలుగుతాము. అందుకని ఇంజన్ కూడా పూజ అయితే చేస్తారనమాట. చేసి టెంకాయ కూడా కొడతారు, టెంకాయ కింద కొబ్బరికాయ కొడతారు, రెండు గుమ్మడికాయ కూడా పగల కొడతారు. మొత్తానికైతే దండలు అయితే కట్టేసినాము, అయిపోయిందనమాట. ఇది లాస్ట్ది, రెండు వెహికల్స్ కంప్లీట్ అయిపోయింది. ఇది మూడోది. మొత్తం టైర్లకు అక్కడిక్కడ గంధం చుట్టూ చుట్టుముట్టు మొత్తం కొడతారు. కొట్టిన తర్వాత స్టార్ట్ అయితే చేయమని చెప్తారనమాట అయ్యగారు. ఎందుకంటే పూజ స్టార్ట్ చేసినామంటే వెహికల్స్ అయితే స్టార్ట్లోనే ఉండాలి. స్టార్ట్లు ఉంటేనే అయ్యగారు ఓం ఓం దించుతుంటారు, ప్లస్ పూజ చేస్తూ అగరబత్తులు ముట్టించి పెడతారన్నమాట.
డేంజరు.
మ్యాక్సిమం ఒక హండ్రెడ్ వెహికల్స్ వరకు వస్తాయండి ఇక్కడికైతే. చాలా అంటే చాలా వస్తాయి, అంటే అంత నమ్మకం ఇక్కడికి రావాలంటే. కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. లాస్ట్ వెహికల్ ఉంది. బ్యాక్ సైడ్ టిప్పర్లు కానీ లారీలు కానీ ప్రతి వెహికల్ అనమాట, బైక్ నుండి పెద్ద వెహికల్స్ వరకు.
కంప్లీట్ అయితే అయిపోయిందండి పూజ అయితే. ఈ గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నాం బండికి. ఇది మన నిన్న నడిపే వెహికల్, ఇది మామయ్యదనమాట. ఇప్పుడు గుడి చుట్టుముట్టు అయితే అయిపోయిన తర్వాత అయితే ఇట్లా ప్రదక్షిణ అయితే చేయాలి. చేసి ఒక సైడ్ అయితే పార్క్ అయితే చేసుకోవాలి. ఇది తిరుమల మొన్న చేయించుకొచ్చింది. మొత్తం రేడియం అయితే సేమ్ చేద్దామని అనుకుంటున్నా. రేపటి ఎల్లుండి అయితే మేము రేడియం మొత్తం మార్చాలి.
ఇట్లా పెట్టు.
మార్చి మూడింటికి అయితే సేమ్ చేయించాలి. చేస్తే మూడైతే ఒక లెవెల్ అయితే వస్తాయి. ఒక సైడ్ అయితే పార్క్ అయితే చేస్తున్నాను అనమాట. గుడి చుట్టుపక్కల అయితే చాలా అయితే చాలా ప్లేస్ ఉంటుంది గైస్. ఇది చుట్టుపక్కల మ్యాక్సిమం చాలా అంటే చాలా జాగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎంత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్కి అలా చేసుకోవడానికి విధంగా సపరేట్ సపరేట్ గదుల్లా కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ముందల వాటర్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ చుట్టుపక్కలకి వెళ్ళి లొకేషన్ కూడా అయితే చాలా అంటే చాలా విశాలంగా అయితే ఉంటుంది ఇక్కడైతే. ఈ మూడు వెహికల్స్ అయితే పక్కన పక్కన అయితే సైడ్కి అయితే పార్క్ అయితే చేసుకుంటున్నాము.
దగ్గర పెట్టు.
చేసుకున్న తర్వాత అయితే ఇక కోడిపుంజు అయితే తీసుకొచ్చినాం అనమాట. అదైతే చేసుకోవాలి. ఇక కోపించినామన్నట్ట కోపించి మొత్తం అయితే కాల్పించేస్తున్నాము. కాల్చిన తర్వాత మా చికెన్ సెంటర్కి వెళ్ళి చేయించుకొని అయితే రావాలి. చేయించుకొచ్చిన తర్వాత ఇక తినేసి వండుకొని తినేసి వెళ్తే అయితే అయిపోతుంది అనమాట. ఓకే గైస్, మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఈ మధ్యలో కిరాయిలు అయితే అన్సీజన్ గైస్, అందుకని కిరాయిలు అయితే రావట్లేదు అనమాట. అందుకని ఎక్కడ పెట్టట్లేదు. వస్తున్నాయి కానీ నైట్ కిరాయిలు వస్తున్నాయి. దానికి తగిన మొబైల్ కూడా లేదు, తీసుకుందామని అనుకుంటున్నాను. Okay guys, thank you.